హలో, నేను డాక్టర్ మహబూబ్ బాషా. ఇల్లు బాగుండాలి అంటే ఏం చేస్తాం? చెత్త ఊడ్చుకుంటాం, అలాగే నీళ్ళతో కడుక్కుంటాం. ఆ విధంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటాం. బాగుంది. మరి ఒళ్ళు బాగుండాలంటే ఏం చేయాలి? ఒంటిని శుభ్రం చేసుకోవాలి కదా. సరే, మన శరీరం బయట శుభ్రం చేసుకుంటాం, సబ్బు వేస్తాము, బ్రష్ చేస్తాము, రుద్దుకుంటాం. మరి లోపల ఏమేసి రుద్దుకుంటాం? లోపల కూడా శుభ్రం కావాలి కదా. అలాగే దానికోసం లోపల శుభ్రం చేయడానికి వాళ్ళు ఉన్నారు. ఎవరు వాళ్ళు? పనోళ్ళు. ఎవరు ఆ పనోళ్ళు అంటే చర్మం, కాలేయం, కిడ్నీ, లంగ్స్, పెద్ద పేగు. ఈ 5 మంది మంచి పనోళ్ళు, అద్భుతంగా పనిచేసి అంటే శరీరంలో ఉన్నటువంటి ఆ విష పదార్థాన్ని అన్నిటినీ శుభ్రం చేయడానికి అద్భుతమైన పనోళ్ళు. సరే, బాగుంది. మరి ఈ పనోళ్ళు శుభ్రం చెయ్యాలి అంటే ఫస్ట్ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కదా. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, శరీరం శుభ్రమవుతుంది. శుభ్రం అవడం అంటే ఆరోగ్యంగా ఉంటుంది. మరి వాళ్ళు శుభ్రం చేయకపోతే ఏమవుతుంది? వాళ్ళు బలహీనం అవుతే, వాళ్ళు అనారోగ్యం పాలయ్యి వాళ్ళు శుభ్రం చేయకపోతే ఏమవుతుంది? శరీరంలో చెత్త పేర్కొని పోతుంది. పేర్కొని పోయి ఏం చేస్తుంది? రకరకాల ఇబ్బందులు మొదలవుతాయి. అప్పుడు ఏం చేస్తాము? డాక్టర్ దగ్గరికి పోయేసి, అయ్యా నాకు ఇబ్బంది అంటే ఆ ఇబ్బందికి ఒక పేరు పెడతాడు. సో ఈ ఇబ్బంది ఈ కారణంగా వచ్చింది, దీనికి ఇబ్బందికి ఈ పేరు అని చెప్పేసి దానికి ఆ ట్రీట్మెంట్కి ఉపశమనం చేయడం జరుగుతుంది, ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సరే, అసలు ఈ ఇబ్బందులు ఎందుకు కలుగుతున్నాయి అంటే ఈ చెత్త ఎందుకు పెరుగుకొని పోతుంది అంటే మనం తినే ఆహారం కావచ్చు, తాగే నీళ్లు కావచ్చు, అన్నీ కెమికల్ మయం, అన్నీ రసాయన పదార్థాల మయం. అంటే ఈ పళ్ళు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, ధాన్యాలు కావచ్చు, పంటలు ఏవి తీసుకున్నా కూడా ఈ రోజుల్లో కెమికల్స్ వేయకుండా పండించే పంటలు చాలా తక్కువ. అన్నీ మనము తెలిసి తెలియకుండా ఆటోమేటిక్గా మన శరీరంలోకి తీసుకుంటూనే ఉన్నాం. అవి మాత్రమేనా?
ఇంకా రంగులు బాగా కంటికి ఇంపుగా కనిపించాలని చెప్పేసి రకరకాల రంగులు వేసేసి ఆ మిఠాయి దుకాణాల్లో కావచ్చు, బేకరీలో కావచ్చు, ఫాస్ట్ ఫుడ్స్లో కావచ్చు, ఇంకా ఏంటంటే రుచిగా ఉండాలని ఫ్లేవర్స్. సో ఇవన్నీ కూడా కెమికల్స్ అంటే విష పదార్థాలే కదా, ఇవన్నీ కూడా స్లో పాయిజన్స్. సో ఇవన్నీ కూడా మనల్ని, మన శరీరాన్ని ఆటోమేటిక్గా చెత్తతో నింపేస్తున్నాయి. సో ఫస్ట్ ఏం చేయాలంటే ఈ చెత్తను బయటికి తరిమేయాలి. సో బయటికి తరిమేయాలంటే ఏం చేయాలి? ఈ మన 5 మంది పనోళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, బలంగా ఉండాలి. సో వాళ్లకు ఆరోగ్యంగా ఉండడానికి, బలంగా ఉండడానికి ఒక ఉత్పాదన మేము ఇస్తున్నాం. అది మోడీ కేర్ సంస్థ వారు ఇచ్చినటువంటి ఒక ఉత్పాదన, దాని పేరే డీటాక్స్. ఈ ఉత్పాదన డీటాక్స్ అనేటువంటి ఒక ఉత్పాదన. సో ఇది 10 రకాల మూలికలతో, 10 రకాల ఆయుర్వేదిక మూలికలతో తయారు చేయబడింది. ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ, కాల్మేగ్, వరుణ్, బాబ్జీ, కుట్కి, భృంగరాజ్, వేము, ఇంకా అలాగే ఇలాంటి 10 రకాల మూలికలతో ఇది తయారు చేయబడింది. సో ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే మొట్టమొదట మన ఇమ్యూనిటీ సిస్టమ్ అంటే ఆ వ్యాధి నిరోధక శక్తిని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ప్రేగు, పెద్ద ప్రేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, అంటే జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. తర్వాత లివర్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. తర్వాత చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మన శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాన్ని అన్నిటినీ తొలగించి డీటాక్సిఫై చేస్తుంది. తర్వాత యాంటీ ఏజింగ్గా అంటే మనకు వయస్సు పైబడ్డటువంటి లక్షణాలు కనిపించనీయకుండా చేస్తుంది, అంటే యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది. సో ఇన్ని అద్భుతమైనటువంటి పనులు చేసేటువంటి ఈ యొక్క డీటాక్స్ని మన నిత్య జీవితంలో వాడుకుందాం. మన శరీరంలో వచ్చేటువంటి విష పదార్థాలను తొలగించుకుందాం. ప్రయత్నించండి, తప్పేం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.